కనీసము గవర్నమెంట్ హాస్పిటల్లో కనీసము సీసీ కెమెరాలు పనిచేయడం ఎంత నిర్లక్ష్యంగా ఉందో ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఈరోజు వెంటనే పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రాజీనామా చేయాలి. చీఫ్ మినిస్టర్ మమతా బెనర్జీ గారు కూడా రాజీనామా చేయాలి. We want We want న్యాయం చేయాలి, న్యాయం జరగాలి. We want We want పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతా ఆర్జీఆర్ మెడికల్ కళాశాల, వైద్య కళాశాలలో మహిళా వైద్యురాలు, సెకండ్ ఇయర్ పీజీ చదువుతున్న మహిళా డాక్టర్ పైన గవర్నమెంట్ హాస్పిటల్లో భద్రత కరువు అయిపోయింది. ఈరోజు అత్యాచారము, హత్య చేసినటువంటి ఆ ఎవరైతే హంతకులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా, వారు ఎంతటి స్థాయి అయినా కూడా వెంటనే వారి పైన కఠిన చర్యలు తీసుకోవాలి. దీనికి పూర్తి బాధ్యత పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు వెంటనే వారి యొక్క ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. అలాగే supreme court set sitting judge తోటి ఈ యొక్క ఎంక్వైరీని జరిపించి ఆ యొక్క అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పి ఉమ్మడి కరీంనగర్ జిల్లా, పెద్దపల్లి జిల్లా పక్షాన, పీడిఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.